Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, రేపే అమావాస్య. ఈ అమావాస్యకు నీ ఎన్నో రోజుల కోరిక నేను తీర్చబోతున్నాను, జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మనకు ఏ సందేశం అందిస్తున్నారంటే, బిడ్డ, ఈ అమావాస్య రోజున రాబోయే అమావాస్య రేపే నేను ఏం చేస్తానో తెలుసా? నీ ముందు ఉండి నీ ఆశలన్నీ తీర్చబోతున్నాను. నీ కన్నీరుతో చెప్పే ఆత్రనందాలు అన్నీ నేను వింటున్నాను కదా బాబా. ఎన్ని రోజులు నేను ఎదురు చూడాలి? నన్ను చేయి వదులుతావా? నా కష్టాలు నేను అనుభవించాల్సిందేనా? త్వరలో తీరుతాయి, ఓపికగా ఉండు, అతి త్వరలో తీరుస్తాను, కొంచెం ఓర్చుకో అని నన్ను మభ్యపెట్టి మభ్యపెట్టి ఇలాగే రోజులు గడుపుతున్నావు. కానీ నా కోరిక అనేది తీరటం లేదు. అసలు నాకు కోరిక అనేది తీరే అవకాశం ఉందా? నాకు అలాంటి రోజులు వస్తాయా అని నువ్వు కన్నీటితో, కోపంతో, బాధతో, నా మీద ప్రేమతో నన్ను గద్దిస్తూ ఆవేశంగా మాట్లాడే మాటలన్నీ నేను వింటున్నాను. ఆ మాటలు విని కూడా గమ్ముగా ఉన్నావేం బాబా అని నన్ను మరింత ఒత్తిడిగా కూడా మాట్లాడుతున్నావు కదా బిడ్డ. నీకు చేయకుండా ఇంకెవరికి చేస్తాను చెప్పు? నీకు చెయ్యాల్సింది ఉందమ్మా. నీ కోరికలు తీర్చే బాధ్యత నా మీద ఉంది. ఎందుకు అంటే సాయి అని పిలిచావు కదా, బాబా అని నా పాదాలు పట్టుకున్నావు కదా, నీకు నేను సహాయపడకుండా ఎలా ఉంటాను చెప్పు? అయితే ఎందుకు బాబా అన్ని విషయాలు నాకు ఆలస్యం చేస్తూ ఉన్నావు? నువ్వు నా బిడ్డవే, ఈ సాయి బిడ్డవే అని ప్రతిసారి చెప్పి నా కోరికలు మట్టు తీర్చకుండా ఉన్నావు అంటున్నావేమో. నువ్వు అడిగిన ప్రతీదీ నాకు చేయాలనే ఉంటుంది. నువ్వు ఆశపడ్డది ప్రతీదీ నీ ముందుంచాలనే ఉంటుంది. కానీ ఒక తండ్రిగా, ఒక తల్లిగా నీకు ఏదైతే మంచిది ఇస్తామో అదే కదా ఇవ్వాలి. ఏదైతే నీకు మంచి కలిగిస్తుందో, భవిష్యత్తులో ఎలాంటి ఆపద రాకుండా ఉంటుందో అలాంటిదే ఇవ్వాలని నా ఆశ. అలాంటి మేలి రకమైన విధాన్ని నీకు ఇవ్వాలని చెప్పి నేను ఎప్పుడు కూడా ఆరాటపడుతూ ఉంటాను. ఎలాంటి కొరత లేకుండా నిండుగా ఉండాలి. అది ఇప్పటికి మాత్రమే సంతోషాన్ని ఇవ్వకుండా ఎక్కువ కాలం, శాశ్వత కాలం ఆనందాన్ని ఇవ్వాలి అని కోరుకుంటున్నానమ్మా.
అడిగిన వెంటనే నేను నీకు ఇచ్చేస్తే దాని వెనక వచ్చే కష్టాలను నువ్వు తట్టుకోలేవు తల్లి. అప్పుడు కూడా తీర్చమని నన్నే కదా అడుగుతావు. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకో, నువ్వు ఏది నా దగ్గర అడిగినా నువ్వు మర్చిపోయినా ఈ సాయి మర్చిపోడు. నా బిడ్డ అడిగింది నేను నెరవేర్చేందుకు నిరంతరం నేను కష్టపడుతూ ఉంటాను. దానికి కావలసిన పనులను చేస్తూనే ఉంటాను. కానీ అవి నీకు మంచిగా చేరే విధంగా మాత్రమే ఉండాలి అని నేను ఆరాటపడతాను. ఎలాంటి కొరత లేకుండా చూసుకోవటానికి కొంత ఆలస్యం కావచ్చు. కొన్ని సందర్భాలలో కొద్దిగా కఠినంగానే వ్యవహరిస్తున్నాను. ఆ విషయం నాకు కూడా తెలుస్తుంది. కానీ నీకు ఇవ్వాల్సింది నీకు తప్పకుండా ఇచ్చే తీరుతాను. దానికైనా మంచి చెడులన్నిటినీ నేను వేరిపారేస్తున్నాను. ఆ చెడునంతా పక్కకు తొలగించి నీకు బలంగా, మంచిగా, మేలిమిగా ఉండేలా తయారు చేస్తున్నాను. నీ కోరిక తీర్చటానికి నేనున్నాను అని నమ్మావు కదా, ఇక నీకు దిగులెందుకు చెప్పు. దేని కొరకు నువ్వు విచారించకుండా సంతోషంగా ఉండమ్మా. ఇదంతా చెప్పి నిన్ను సమాధానం చేయటానికో నిన్ను ఓదార్చటానికో నేను చెప్పటం లేదు. నీ మనసు మార్చుకో అని కూడా చెప్పటం లేదు. మంచిదే నీ చేతుల్లో చేరుస్తాను అని చెబుతున్నాను. రేపే కదా అమావాస్య. ఈ అమావాస్యకి నీకు మంచి శుభవార్త వింటావు. ఈ సాయి సత్యవాకు అబద్ధం అవదు. నువ్వు కోరిన కోరిక మేలి రకంగా నీ చేతుల్లోకి వస్తుంది. దేనికోసమైతే ఎన్నో రోజులుగా నువ్వు ఆరాటపడుతున్నావో అది తీరబోతుంది తల్లి. నీవు కోరే ముఖ్యమైన కోరిక నీ చేతుల్లో చేరవేసి నా బిడ్డ ముఖంలో ఆనందాన్ని చూస్తాను. నీ అన్ని కోరికలు ఎప్పుడు నెరవేరుతాయి అని అడుగుతున్నావు కదా, అది ఆ కాలం కూడా వచ్చేసింది. నీ కోరికలు అన్నీ వేగవేగంగా నెరవేరే మార్గం చెబుతాను విను. నీ ఆలోచన, నీ గుణం ఎలా ఉంటే నీ జీవితం కూడా అలాగే ఉంటుంది. విధి అనేది కొద్దిగా బలంగానే ఉంటుంది బిడ్డ. కానీ భగవంతుడు అంతకన్నా బాగా బలవంతుడు కదా. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ మనసును ఒక గుడి లెక్క మార్చుకోవాలి. ఎప్పుడు నువ్వు ఏది కోరినా గట్టిగా అనుకో, దాన్ని నీకు అనుకూలంగా అనుకో, తప్పనిసరిగా నెరవేరుతుంది. అందువల్ల ఇది జరుగుతుంది అని అనుకూలంగా తలుచుకున్నప్పుడు అతి వేగంగా అది జరుగుతుంది. జరగదు అంటే అది జరగకుండానే పోతుంది. కాబట్టి అనుకూలంగా మాట్లాడుకోవాలా, అనుకూలంగా ఆలోచించుకోవాలి, అదే నిజమవుతుంది. నీకు కావాల్సింది చెయ్యాలని అనుకున్నప్పుడు నీ ఆలోచనలే నాకు అడ్డంగా వస్తున్నాయి. ఇప్పుడు చెబుతాను విను. నీ జీవితంలో అతి ముఖ్యమైన కోరిక, నీకు ఇష్టమైన ఆశ నెరవేరే తీరాలి అనే ఒక నీ ఆశ తప్పకుండా నెరవేరుతుంది. ఈ క్షణం వింటున్న నువ్వు తప్పకుండా నువ్వు కోరింది జరుగుతుంది. నువ్వు కోరింది జరిగింది అని నీ ఆలోచనలో బలంగా అనుకో బిడ్డ. నీ ఆలోచనలు, నీ ఊహలు అవి నీ ఆశల్ని తీర్చే ఒక బలమైన యంత్రాలుగా మారుతాయి. ఇలా అనుకుంటే ఏం జరుగుతుంది అంటే తప్పక జరుగుతుంది. అనుకుని చూడు. రేపటి నుంచి నీ కోరికలు తీరే రోజు అనేది వచ్చింది అని నువ్వే నమ్ముతావు. నీ ప్రతి ఆశ తీరే మార్గం నీకు దొరుకుతుంది. నీ ప్రతి కోరిక తీరే ఒక శుభవార్త నీకు అందుతుంది. నీ ఆలోచనలు బాగుంటే నీ జీవితం కూడా బాగుంటుందమ్మా. నీకైన కోరికలు నెరవేరేది నీ చేతుల్లోనే ఉంది. ఈ సాయి వాక్కు వేదవాక్కులా అనుకొని ఆచరించు. తప్పకుండా ఎలాంటి ఆశలైనా తీరుతాయి. నీ ప్రార్థనలన్నీ తీరాలని నేను ఆశీర్వదిస్తున్నాను. అందుకు జరగాలని తప్పకుండా ఈ సాయి ఆశీర్వాదం నీకు ఉంటుంది. నీతో నీ సాయి ఉండగా నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.